మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండల కేంద్రంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి కార్నర్ సమావేశానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పలుసార్లు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని సమావేశంలో మాట్లాడిన విషయానికి అందరికీ ఆందోళన కలిగిస్తుంది. సమావేశానికి వచ్చిన వాళ్లలో చదువుకున్న వాళ్లు, చదువులేని వాళ్లు, కాంగ్రెస్ అంటే ఏ గుర్తు అని తెలియని వాళ్లు చాలామంది ఉంటారు. కానీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ప్రసంగంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని పదే పదే చెప్పడం జరిగింది. ఒక్కసారి కూడా చెయ్యి గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలి అనే ప్రస్తావన లేకుండా ముగించడం గమనీయం. గత కొద్ది రోజులుగా ఎన్నో సమావేశాలు నిర్వహిస్తున్నప్పటికీ ప్రజల దగ్గర చెయ్యి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అడగకపోవడం వెనక ఆంతర్యం ఏమిటి అని ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఒకే పార్టీలో స్థిరత్వంగా ఉండకపోవడం వల్ల మాట్లాడలేకపోతుందని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి.
మన అందరికి కూడా ముందున్నటువంటి సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా మహిళా సోదరులు, మనం ఇక్కడ ఇదే మూడుచింతలపల్లిలో వీరారెడ్డి సాక్షిగా ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. ఇవన్నీ సమావేశాలకు మన గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు పార్లమెంట్ అభ్యర్థి ఉండే ఇక్కడ ఒక దళిత దండోరా మీటింగ్ పెట్టుకున్నాం. అదే విధంగా రైతుల కోసం రైతు వేదిక ఏదైతే రైతుల కోసం మోసం చేసిండో అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి మీటింగ్ పెట్టారు. మరి ఆనాడు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా యుద్ధం
మన ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, నక్కా ప్రభాకర్ గౌడ్ గారికి, నరసింహ యాదవ్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అఖిలేష్ గారికి, శిల్పా యాదగిరి గారికి, మూడుచింతలపల్లి ఇక్కడున్న ఇక్కడున్న వేదిక పైన పెద్దలందరికీ, నాతోటి మహిళా సోదరులందరికీ, కాంగ్రెస్ సీనియర్ నాయకులందరికీ, ఇక్కడున్న పార్టీ కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, మూడు చింతలపల్లి మండల ప్రజలందరికీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మన గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉంది. చాలా అసలు పొద్దున్న నుంచి గ్రామాలు తిరుగుకుంటూ వస్తున్నాము. ఇప్పటికి ఏదేమైనా ప్రోగ్రామ్ నాలుగు గంటల కానీ ఇప్పుడు ఐదు గంటల ఐదున్నర స్టార్ట్ అయింది. ఏమైనా కూడా మీరు ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ముఖ్యంగా మనకి ఇంకా టైం లేదు, ఐదారు రోజులే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడంలో ప్రజలందరూ మీరు ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీరు కార్యకర్తలందరూ ఇంటింటికి మన స్కీమ్లన్నీ తెలియజేయాలి. మన ఆరు గ్యారంటీలు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలకి ఉచిత బస్సు ఇచ్చిన, ఇంకా గ్యాస్ ఇవ్వడం జరిగింది. ఐదు వందలు సబ్సిడీ ద్వారా గ్యాస్ ద్వారా రెండు వేల ఐదు వందలు కూడా ఎలక్షన్ తర్వాత పడతాయి కాబట్టి అది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా రాహుల్ గాంధీ కూడా మనకి ఆరు పాంచ్ పాంచ్ న్యాయ్ అది కూడా రాహుల్ గాంధీ గారు కూడా మొన్న రిలీజ్ చేయడం జరిగింది. మహిళలకి, పేద మహిళకి లక్ష రూపాయలు సంవత్సరంకి అతి పేద మహిళకి లక్ష రూపాయలు ఇస్తారు. ఇంకా కేంద్ర ప్రభుత్వంలో కూడా సగం ఉద్యోగాలు మహిళలకు ఇస్తున్నారు. ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయి. రైతులకు కూడా రైతు చనిపోతే ఇరవై ఐదు లక్షలు అంటే మామూలు విషయం కాదు ఒక రైతుకి. ఇట్లాంటివి కేంద్ర ప్రభుత్వం యువకుల కోసం, ఇంకా శ్రామిక న్యాయం కోసం, ఇంకా శ్రామిక న్యాయం అంటే శ్రామికుల కోసం, అంటే కార్మికులు ఇప్పుడు వాళ్ళు వీళ్ళు పనిచేసే వాళ్ళకు కూడా ఇంకా ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. ఏమన్నారు, రుణమాఫీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు ప్రతి ఒక్కటి మీకు కార్యకర్తలు తెలియజేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యతగా మీరందరూ కాంగ్రెస్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. గతంలో మీరు రేవంత్ రెడ్డి అన్న గారికి ఎట్లా కష్టపడి పనిచేసిండ్రో ఇప్పుడు కూడా నా కోసం అట్లా పనిచేసి నా గెలుపు కోసం పనిచేస్తే తప్పకుండా మీకు ఐదు సంవత్సరాలు అండగా ఉంటాను. మీకు ఎందుకంటే మీకు ప్రజా సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి అంటే ఎవరో ఒకరు ఉండాలి. మనకి ఏడు ఎమ్మెల్యేలు లేరు కాబట్టి నేను మీకు ఏదున్నా వారధిలాగా పనిచేసి మన ముఖ్యమంత్రి గారికి ఏమున్నా కూడా సమస్యలు మీ సమస్యలు తీసుకెళ్ళి ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొచ్చి ఇక్కడ అన్ని విధాల అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నా. ముఖ్యంగా గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఎవరికి ఇచ్చిండ్రో తెలుసా? పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు. గతంలో దళిత బంధు ఇస్తానది ఎవరికి ఇచ్చిండ్రో తెలుసా? అది కూడా పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా బీసీ బంధు అన్నారు, బీసీ బంధు ఎవరికి ఇచ్చిండ్రు? అన్ని ఇట్లాంటి కథలు ఇట్లాంటివి చేసి వాళ్ళ సొంత కుటుంబాలకి, వాళ్ళకు పనిచేసిన వాళ్ళకి, వాళ్ళ రిలేటివ్స్కి తప్ప పేదోళ్ళకి ఇవ్వకుండా పేదోళ్ళను పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ గుర్తు పెట్టుకొని అవన్నీ ప్రజలందరికీ తెలుసు వాళ్ళకి అన్యాయం జరిగిందని ఉద్దేశంతో ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఈరోజు రేవంత్ రెడ్డి అన్న గారిని గెలిపించడం జరిగింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి డైనమిక్ రేవంత్ రెడ్డి అన్న ఈరోజు ఆరు గ్యారంటీలు వంద రోజులలోనే ఐదు గ్యారంటీలు పథకం మనకు అమలు చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు అమలు చేసే లోపలనే ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి అవన్నీ చేయలేకపోవడం జరిగింది. ఇంకా మిగతాయి కూడా తప్పకుండా చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు మీరెవరు ఎన్ని చెప్పినా వినకుండా ప్రతి ఒక్కరు బాధ్యతగా మన ఈ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మీరు తప్పకుండా కాంగ్రెస్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించండి. గెలిపిస్తే తప్పకుండా గతంలో మీకు ఎట్లా పనిచేసినో అట్లా పనిచేస్తానని మాటిస్తున్నా. అప్పుడు మన జెడ్పీటీసీ ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నప్పుడు దగ్గర దగ్గర వంద కోట్ల నిధులు మన షామీర్పేట షామీర్పేట మండలికి ఇవ్వడం జరిగింది. రోడ్లు కానీ, బిల్డింగ్స్ కానీ, స్కూల్ బిల్డింగ్లు, అంగన్వాడీ డ్వాక్రా బిల్డింగ్స్ కానీ, వాటర్ ప్లాంట్స్ కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ, ఇంకా దేవాలయాలు అట్లా అన్నిటికీ ఫండ్స్ ఇచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా నా సహకారం ఉంటుంది. ఇంకా మిగతా ఏ ఉన్నా కూడా నేను మీకు అందుబాటులో ఉండి మీకు ఐదు సంవత్సరాలు మీకోసం నేను పనిచేస్తానని మీకు మాట ఇస్తున్నా. తప్పకుండా మీకు ఒక కుటుంబ సభ్యురాలిగా మీకు అండగా ఉంటా. నాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు అభివృద్ధి కార్యక్రమాల పైన. తప్పకుండా మీకు ఏ ఉన్న సమస్యలు నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మీకు అన్ని విధాలా అండ అండగా ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే ఇందిరమ్మ ఇల్లులు కూడా గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారు పదివేలు మన కాన్స్టిట్యున్సీకి ఇస్తామన్నారు. అది ఎంపీల మెజార్టీ ఇస్తే తప్పకుండా పదివేల ఇల్లులు వస్తాయి, లేకపోతే నాలుగు వేల ఇల్లులే ఉంటాయి. కాబట్టి ఇంకొకటి కార్యకర్తల్ని కోరేది ఏంటంటే మీకు కార్యకర్తలకి ఇందిరమ్మ కమిటీలో మెంబర్గా ఇస్తే మీకు శాలరీలు కూడా ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా ఉంటాయి. కాబట్టి మీరు ఇప్పుడు కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మళ్ళీ మీకు పక్కన పెట్టి పార్టీ పక్కన పెట్టి కొత్త వాళ్ళు ఎవరైతే వచ్చిండ్రో వాళ్ళకి మాత్రం ఇంకెవరికన్నా వాళ్ళకి మాత్రం ఇందిరమ్మ కమిటీ మెంబర్గా తీసుకుంటారు. కాబట్టి మీరందరూ కొత్తోళ్ళైనా పాతోళ్ళైనా అందరూ కలిసి చేసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో జాయిన్ అవుతున్నారు, పార్టీలో జాయిన్ అయినరని కొత్తోళ్ళు పాతోళ్ళు కొట్లాటలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి అవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు ఎలక్షన్స్ కోసం అందరం కలిసిమెలిసి ఉండాలి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండొద్దు. కాబట్టి దయచేసి అందరు అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ బాధ్యతగా కాంగ్రెస్కి ఓటేసి మీరు గెలిపించగలరని కోరుతూ మహిళలందరినీ కోరుతున్నా. మన మహిళలకు అవకాశం వచ్చింది కాబట్టి మహిళా ఓట్స్ అందరూ మహిళకి నాకు ఓటు వేసి అత్యధిక మెజార్టీ మీరు ఇస్తారని నేను ఆశిస్తున్నా. తప్పకుండా గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
Bhavana News Channel, please like, share, subscribe.